హాయ్ అందరికీ, హ్యాపీ హోలీ అందరికీ. ఈ కాలం పిల్లలు ఎంజాయ్ చేస్తుర్రు అందరూ రంగుల పండుగలతోని. వదినలు, మరదన్లు, మరుదులు, బావలు, వాయి లేదు వరుస లేదు, అందరూ హోలీ పండుగ మంచిగా సందర్భంగా జరుపుకుంటుర్రు. ఎందుకంటే ఈ ముసలోళ్ళైనా, అక్కలైనా, చెల్లెళ్ళైనా, మరదళ్ళైనా ఈ హోలీ పండుగ మంచిగా ఆడుతూ పాడుతూ ఎంజాయ్ చేసుకుంటా మీరందరూ క్షేమంగా మళ్ళీ హోలీ పండుగ వచ్చే వరకు అందరం మనం ఎంజాయ్ చేసి క్షేమంగా అందరం మంచిగా ఉంటే మంచిది. ఎందుకంటే ఇట్లున్న వాళ్ళకి ఇట్లా ఇది లేదు. ఈసారి హోలీ పండుగకు అందరు ఉన్నారు, కానీ అందులో ఒకరు మిస్ అయ్యారు. అది ఎవరంటే అది మా పెద్ద కోడలు. మంచిగా ఆడిర్రు, అన్నీ మంచిగా చేసిర్రు. అట్లా కొన్ని సందర్భాలను బట్టి మనం ఆడేటివి ఆడి, మనం చేసుకునేటివి చేసుకొని, అవి మెమరీస్, మంచి గుర్తింపులు, అలా ఆడుకోవడం, చేసుకోవడం. సరేనా మరి, అందరికీ హోలీ శుభాకాంక్షలు. అందరం క్షేమం కోరి, అందరం మంచిగా ఉండి, ఈ సంవత్సరం ఉన్న మళ్ళీ సంవత్సరం కల్లా ఎట్లయితామో ఏమో చెప్పలేము. సరేనా మరి, ఎల్లకాలం మనకు భగవంతుడు ఎప్పుడు మన సాక్షిగా ఉండాలని కోరుకుంటున్నాను. హ్యాపీ హోలీ.